Friends, మీరు చూస్తున్నది Pebbair bulls market. ఏ హీరో ఎట్లా? నాలుగు యాభై ఒకటే రెండు సింగిల్ దానికే నాలుగు లక్షల యాభై వేలు అడిగిరు ఎవరన్నా? మళ్ళా రెండు లక్షల అరవై వేలు సింగిల్ దానికే అడుగుతున్నారట. మరి నువ్వెంత అంటున్నావు? మళ్ళా నీవెంత ఇద్దాం అనుకుంటున్నావు అంటే నాలుగు లక్షలు అయితే ఇస్తావు, లేకుంటే లేదు. యా ఊరు మనది? రాయన్పల్లి, పాన్గల్ మండల్, వనపర్తి జిల్లా. ఏం పేరు నీ పేరు? రాఘవేంద్ర. నెంబర్ చెప్పు ఒకసారి నీది. Eight three seven double four one six zero six one. Funds rate అయితే మస్తు చెప్తున్నాడు, నాలుగు లక్షలు అంట. ఎవరికైనా అవసరం అయితే మరి ఈయనకే ఫోన్ చేసి కాంటాక్ట్ చేసి మాట్లాడుకోవచ్చు. కొత్త వాళ్ళు చూస్తుంటే ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, వీడియో అయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరొక వీడియోతో మళ్ళీ కలుద్దాం.